హలో అండి, welcome back to my channel Godavari అమ్మాయి అరుణ.
ఈ
ఈదరాడ గ్రామంలో కొలువైన శ్రీ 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 పాలమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవంలో జరిగాయండి. జాతరకైతే నేను వెళ్ళలేదు కానండి, మరుసటి రోజు పళ్ళు పెట్టడానికైతే వెళ్ళాను. ఈ lighting చూడటానికి నా రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగా పెట్టారనమాట. ప్రతి సంవత్సరం ఇలానే పెడతారనుకుంటా, కాకపోతే నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళానండి, మా నాన్నగారు కూడాని. మరలా ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు వెళ్ళానన్నమాట. lighting చూసారా, మధ్య మధ్యలో ఉన్న టెంపుల్స్ కూడా పెట్టారండి. lighting చూడడానికైనా మీరు ఈ video చూడాల్సిందే, స్కిప్ చేయకుండా చూడండి. ఈ పక్కన పెద్ద చెరువు ఉందండి, చెరువు చుట్టూరు కూడా lighting పెట్టారు. అమ్మవారు చూసారా ఎంత కలగా ఉన్నారో. పువ్వుల డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి, చాలా నిండుగా అయితే ఉన్నారు అమ్మవారు. ఇక్కడ స్టేజ్ కట్టారనమాట. ఐదు రోజులు ఐదు ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయండి. ఈ చుట్టూరు కూడా ఖాళీ స్థలం ఎక్కువగానే ఉంది. వచ్చిన భక్తులు, ప్రేక్షకులు అందరూ కూర్చోవడానికి సరిపోతుందన్నమాట. షాప్స్ కూడా చాలానే వచ్చాయండి. నేనైతే వాటి జోలికే వెళ్ళలేదు ఈసారి. ఏమైనా కొనడమే కానీ వాడటానికి ఖాళీ ఎక్కడ ఉంటుంది చెప్పండి. డబ్బు ఎవరికి ఊరికే రాదు, వృధా చేయకూడదు కదా. గుడి మొత్తం కూడా lighting, పువ్వులు మొత్తం ఇవన్నీ కూడా చాలా బాగా డెకరేట్ చేశారండి.
గుడి
నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా చెప్పాలి అంటే నాకైతే కొంచెం ఎక్కువ టైమే ఉండాలనిపించిందండి. కాకపోతే నైట్ టైం కదండి, కొంచెం దూరం కదా అని ఎక్కువసేపు ఉండలేదన్నమాట, త్వరగానే వెళ్ళిపోయాం. చెరువు చుట్టూ చూసారా ఎంత బాగుందో lighting.
పోతురాజు వారి ఆలయం అండి. తిరుగు ప్రయాణం అయితే చేసేసామండి. మీకు కూడా ఈ ఊరి అమ్మవారిని అలాగే lighting కూడా దగ్గరగా చూడాలని అనిపిస్తుందా? దగ్గరలో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం జాతర ఎప్పుడు వస్తుందో తెలుసుకుని అమ్మవారి దర్శనానికి అలాగే lighting చూడటానికి వచ్చేయండి. నా video మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ అయితే సపోర్ట్ చేసేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Thanks for watching. Bye bye.